I hide sin,
నేను పాపాన్ని దాస్తే
I will do so much harm to so many innocent people.
అమాయకులైన అనేక మందికి నేను ఎంతో కీడు చేస్తాను.
Friends, sin is sin.
స్నేహితులారా, పాపం పాపమే.
Whatever your tradition may say,
నీ యొక్క పారంపర్యం ఏం చెప్పినప్పటికీ
there is a philosophy in this country
ఈ దేశంలో ఒక తత్వం ఉన్నది, వేదాంతం ఉంది,
which says there is no sin.
పాపం అనేది లేదు అంటది.
What?
ఏంటి
My dear friend,
నా ప్రియ స్నేహితులారా,
when we come to the cross,
సిలువ యొద్దకు మనం వచ్చినప్పుడు
we see a real picture of our condition.
మన యొక్క స్థితి యొక్క నిజత్వాన్ని మనం చూస్తాం.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
Let us pray. Precious Lord,
ప్రశస్తమైన ప్రభువా,
I commit these dear people to you.
ఈ ప్రియులను నీకు అప్పగచెప్పుచున్నాను.
We don't want sin in the camp.
పాలెములో పాపం మాకొద్దు,
Oh, we don't want death in the camp.
పాలెములో మరణం మాకొద్దు,
Oh, we want your touch in the camp.
ఈ పాలెంలో నీ తాగుదల మాకు కావాలి.
We want your touch upon our families.
మా కుటుంబాల మీద మీ తాగుదల మాకు కావాలి.
We want your blessing upon our children.
మా బిడ్డలపై నీ ఆశీర్వాదం మాకు కావాలి.
We don't want to leave a curse as a legacy.
ఒక స్వాస్థ్యంగా శాపాన్ని విడిచిపెట్టడం మాకు ఇష్టం లేదు.
Oh Lord, you took our sins upon the cross.
ఓ దేవా, సిలువ మీద మా పాపాలు మీరు తీసుకున్నారు.
Oh Father, we thank you
ఓ తండ్రి, ఓ తండ్రి, మీకు వందనములు.
that Jesus took my sin
యేసు ప్రభు నా పాపాలను తీసుకోవడం,
with all its ugliness,
దాన్ని అసహ్యతంతలతోనూ
with all its horrible consequences.
భయంకరమైనటువంటి పర్యవసనలతోనూ,
Oh Lord, you took my sin upon your sinless body.
ఓ దేవా, నీ పాపము లేని నీ శరీరం మీద నా పాపాన్ని మీరు తీసుకున్నారు.
Have mercy on this poor fellowship.
ఈ సహవాసాన్ని మీరు కనికరించండి.
We don't want to run before our enemies.
మా శత్రువుల ఎదురు మేము పారిపోవడం మాకు ఇష్టం లేదు.
Lord, when we disobey, you said we will run before our enemies.
మేము అవిధేయులమైతే మా శత్రువుల ఎదురు మేము పారిపోతామని మీరు అన్నారు.
We can't run before idolatry.
విగ్రహారాధన ఎదుట మేము పారిపోవాలని వీల్లేదు.
Oh, my Father, we have sinned and lost your power.
ఓ మా తండ్రి, మేము పాపం చేసి నీ శక్తిని కోల్పోయాము.
Have mercy upon us.
మమ్మలను కరుణించండి,
Have mercy upon us.
మమ్మలను కరుణించండి.
In Jesus' holy name.